Dharmasandehalu. బిల్డింగ్ ఎత్తు ఎంత ఉండాలి, పై అంతస్తులు ఎత్తు ఎలాగా అని చెప్పేసి అడిగారు. పూర్వం గర్భం వసారా అనేటువంటి న్యాయంతో నిర్మాణం జరుగుతూ ఉండేది. ఈ నేపథ్యంలో పెంకుటిల్లు కట్టినప్పుడు ఏం చేసేవాడంటే గోడ పై ఎత్తు వరకు లెక్క అంతే, ఇంకా పైన మనకి కమ్మీలు తూలాలు పెట్టేసేసి ఆ పైకి ట్రస్లో పైకి లేపి చెక్కలతోనే ఆ పైన మళ్ళీ వెనుగాడి కట్టి వేసేవాళ్ళు, వాడికి లెక్క ఉండేది కాదు. ఇక్కడ బిల్డింగ్ ఎత్తు అనేదానికి శాస్త్రవాక్యం ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. గర్భం యొక్క వెడల్పు ఎంత పెడుతున్నావో ఎత్తు కూడా అంతే పెట్టమని చెప్పి ఒక వాక్యాన్ని నిర్ధారణ చేసుకొచ్చారు. అలాగా ఒక అంశాన్ని ప్రస్తావించారు. ఇక పై అంతస్తులకు వెళ్ళేటప్పుడు కింద అంతస్తు కంటే కూడా పై అంతస్తులు 1/12 వంతు తగ్గించుకుంటూ ముందుకు వెళ్ళమని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చాడు. ఈ అంతస్తులు నిర్మాణం అనేది ఇప్పటిదే కాదు, పాతకాలం నుంచి ఉంది. మీరు ఆ రాజభవనాలు చూస్తే మీకు అర్థమవుతుంది, ఇవాళది కాదు కరెక్టే అనే విషయం మనకు అర్థమవుతుంది. మన రాజగోపురాలు, దేవాలయాలకు సంబంధించిన వాటిలో కూడా అంతస్తులు కట్టారు కదా. కాబట్టి అంతస్తులు నిర్మాణం అనేది వాస్తుశాస్త్రంలో ప్రత్యేకంగా మధ్యకాలంలో అది ఏర్పాటు చేసింది కాదు, మొదటి నుంచి ఉన్నదే, ఇవాళ కొత్తగా మనం చేసిందేం కాదు. అయితే పై అంతస్తులు వెళ్ళేటప్పుడు 1/12 వంతు తగ్గించుకునే వాళ్ళు అంటాడు. ఇవాళ రోజున గర్భము, వసార, ఆయము ఇలాంటివన్నీ లేకుండా నిర్మాణం జరుగుతుంది. ఏది పడితే చూపించి గర్భం అనే మాట్లాడేసుకుంటున్నారు, అది మీరు గమనించుకోవాలి. అయితే ఇక్కడ గృహం యొక్క వెడల్పు ఎంత ఉందో, గర్భం యొక్క వెడల్పు ఎంత ఉందో ఆ వెడల్పునే ఎత్తుగా పెట్టుకున్నారు కదా. మరి ఇప్పుడు గర్భం వసారా రావట్లేదు కదా, మనం ఏం చేయాలంటే ఖచ్చితంగా అయితే శాస్త్ర ప్రకారంగా కింద గ్రౌండ్ ఫ్లోర్ 12 అడుగులు ఎత్తు పెట్టుకోవడం అనేది మంచి మాట వాస్తుశాస్త్రరీత్యా. గర్భం వసారా లేదు కదా అంటే ఎట్లా కుదురుతుంది? రెండు పురుష ప్రమాణాలు గర్భం యొక్క వెడల్పు కనీసం ఉండాలని చెప్తాడు. అందువలన మరి మొదటి నుంచి గర్భం ఎంత ఎత్తుంటే అంత ఎత్తు పెట్టుకోమన్నారు కాబట్టి కనీసం అనే కొలతను గర్భానికి ఇచ్చినటువంటి అంశాన్ని ఇక్కడ ఎత్తు కూడా అన్వయం చేసి మనం కూడా 12 అడుగులు ఎత్తు పెట్టుకోవడం అనేది చేస్తే ఒక మంచిది. ఇక పై అంతస్తులకు వచ్చేసరికి మాత్రం 1/12 వంతు తగ్గించుకుంటూ వెళ్ళడం అనేది చాలా చక్కగా శాస్త్రవాక్యాల్లో రాసి ఉంది. అందువలన శాస్త్రం ప్రకారం నిర్మాణం చేసుకుందాం అనుకున్న వాళ్ళు దీన్ని అమలు చేసుకుని ముందుకు వెళ్తే చాలా ఉత్తమంగా ఉంటుంది. స్వస్తి.